Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఒక 3 గంటల కింద మన సబ్స్క్రైబర్ మనకి ఒక కామెంట్ చేసిండు అనమాట. అదేంటంటే అతని పేరు వచ్చేసి వెంకీ. ఇతను ఏమడిగిండంటే, అన్న అప్పి ఓర్ మ్యాక్సిమా ఏది బెస్ట్, ప్లీజ్ రిప్లై, 2025 రోజులు తీసుకుంటా, ప్లీజ్ రిప్లై అని చెప్పేసి అడిగిండు అనమాట. ఎప్పుడైనా కానీ అప్పి అయినా కానీ bajaj maxima అయినా కానీ ఏదైనా కానీ తీసుకునే ముందు ఫస్ట్ ఏంటంటే మనం గత కొద్ది రోజుల కింద అప్పి ఆటోకి ప్లస్ బజాజ్ ఆటోకి తేడా ఏందని చెప్పేసి వీడియో అనేది చేసిన కంపారిజన్ వీడియో. ఆ వీడియో చూడండి, మీకు అర్థమైంది. ఇంకోటి ఏంటంటే మనం సింపుల్గా చెప్పాలంటే మీ ఏరియా బట్టి తీసుకోవాలన్నమాట. మీ ఏరియాలో అప్పి ఆటో ఎక్కువ మెకానిక్లు ఉన్నారంటే అప్పి ఆటో ఎక్కడికి పోయినా కానీ రిపేర్ వస్తే చేస్తారు అనుకుంటే మాత్రం అప్పి ఆటో తీసుకోండి. లేదు బజాజ్ ఆటో BS6 ఎక్కడ అయినా కానీ మెకానిక్లను మీ ఏరియాలో మెకానిక్లు అనేటోళ్ళు చేస్తారు అనుకుంటే మాత్రం అది తీసుకోండి. మీకు ఏదైనా కానీ ఫస్ట్ వెహికల్ తీసుకునేటప్పుడు మీ ఒపీనియన్ ఉండాలన్నమాట. వాళ్ళని వీళ్ళని అడిగి తీసుకోవాలనుకుంటే ఏమైందంటే ఒకళ్ళు ఒక రకంగా చెప్తారు, ఇంకోళ్ళు ఇంకో రకంగా చెప్తారన్నమాట. ఏదైనా కానీ బండి తీసుకున్నాక భరాంచేది మీరే. ఏంటంటే మనం అప్పి ఆటో తీసుకుంటే మీకు చెప్పాను కదా, మెయింటెనెన్స్ అనేది ఒకే రేంజ్లో ఉంటుంది, అప్ అండ్ డౌన్ ఉంటుంది. అదే మనం మెగా తీసుకున్నా కానీ మెయింటెనెన్స్ అనేది రాదు అనేది వద్దు, ఏదైనా అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఈ ఆటోకైనా రిపేర్ వస్తుంది, ఈ ఆటోకైనా రిపేర్ వస్తుంది. కాకపోతే ఏంటంటే దీంతో పోల్చుకుంటే అప్పితో పోల్చుకుంటే మన బజాజ్ ఆటో అనేది కొద్దిగా మైలేజ్ అనేది తక్కువ ఇస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే రిపేర్ అనేది వచ్చినప్పుడు అప్పితో పోల్చుకుంటే బజాజ్ ఆటో అనేది కొద్దిగా కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే కొద్దిగా లేట్ పట్టింది రావడానికి. అట్లా అని కూడా 100% చెప్పలేము. బండి తీసుకున్న కొన్నాళ్ళకి అప్పి ఆటో అయినా రిపేర్ అవ్వచ్చు, బండి తీసుకున్న కొన్నాళ్ళకి బజాజ్ ఆటో అయినా రావచ్చు. ఏదైనా కానీ రిపేర్ రాదు అని చెప్పేసి అనుకోవటం మీ అపోహ. ఓకే ఫ్రెండ్స్, మీరు ఏ ఆటో తీసుకోవాలన్నా కానీ ఫస్ట్ మీ ఒపీనియన్ మీద ఉండండి, మీ ఆలోచన మీద ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి దీంతో పాటు వచ్చింది ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న గత 25లో ఏంటంటే BS6 auto అనేది బరాబర్ నడుస్తున్నాయి కాబట్టి అప్పి అయితే ఎక్కడన్నా ఆగినా కానీ ఏ మెకానిక్ అయినా కానీ రిపేర్ చేస్తారు. అదే బజాజ్ ఆటో అయితే ఎక్కడన్నా ఆగితే కొద్దిగా మీ ఏరియాలో బజాజ్ మెకానిక్ లేకపోతే మాత్రం ఇబ్బంది అయింది, షోరూమ్కి తీసుకెళ్లాల్సి వచ్చింది అనమాట. అదే బజాజ్ మెకానిక్ ఉంటే మాత్రం పర్లేదు తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద నేను ఫుల్ వీడియో చేసి ape to bajaj ఆటోకి తేడా ఏందని చెప్పేసి ఫుల్ వీడియో అనేది చేసిన, దాన్ని చూసి దాని కింద వీడియోస్ ఉంటుంది, దాన్ని చూసి మీరు ఏ ఆటో తీసుకోవాలని చెప్పేసి మీరు ఆలోచించుకొని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చినట్లయితే అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా కింద కమెంట్ చేయండి. Okay, bye.